Naga Chaitanya తో పెళ్లి సెటిల్ అయిందనే వార్త బయటకి వచ్చిన దగ్గర నుంచి సమంతకి ఆఫర్లు పడిపోయాయి. ఆమెతో పని చేయడానికి హీరోలు ఆసక్తి చూపించడం లేదు. తనతోనే సినిమాలు తీస్తూ వచ్చిన దర్శకులు ఆమెను పట్టించుకోవడం లేదు. పెళ్లి తర్వాత కూడా నటించాలని అనుకుంటున్న సమంతకి ఇది మింగుడుపడడం లేదు. పారితోషికం తగ్గించుకుంటానన్నా నిర్మాతలు రాకపోవడంతో సమంత ఒకింత దిగులు పడుతోందట. పెళ్లి చేసుకోబోతున్న సమంతతో సినిమా చేయడానికి naga chaitanya కూడా ఇష్టపడడం లేదు. ఆడియన్స్ తమని చూసే దృష్టి మారుతుందని, అంచేత తాము పోషించే పాత్రలు ఎఫెక్ట్ అవుతాయని చైతన్య భావిస్తున్నాడు. అవకాశాలు తగ్గిపోయాయని వరి అవుతోన్న సమంత బాధ అర్థం చేసుకున్న nagarjuna ఆమెకి తన సినిమాలో అవకాశం ఇచ్చాడు. రాజుగారి గది పార్ట్ టూలో సమంత కూడా నటించనుంది. nagarjuna నటిస్తున్నందువల్ల ఈ చిన్న చిత్రానికి క్రేజ్ వచ్చింది. ఇప్పుడు సమంత ఎడిషన్తో అది మరింత పెరుగుతుంది. ఈ చిత్రంలో సమంతకి అవకాశం ఇవ్వడం ద్వారా nagarjuna ఇండస్ట్రీకి ఒకటి స్పష్టం చేస్తున్నాడు. సమంత నటన కొనసాగించడం పట్ల తనకేమీ అభ్యంతరం లేదని, కాబట్టి తన కాబోయే కోడలనే ఫీలింగ్తో దూరం పెట్టకుండా సమంతకి అవకాశాలు ఇవ్వండని nagarjuna ఈ విధంగా చెప్పకనే చెప్పాడన్నమాట.